Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు మూడు వందల ఇరవై తొమ్మిది గజాలలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి ముప్పై తొమ్మిది అడుగులు, పొడవు వచ్చేసి డెబ్బై ఆరు అడుగులండి. ఇది ఉత్తరం ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి, అంటే నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అండి. ఇది రోడ్డు సోలకు సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు సోల తగిలిద్దండి. ఇక్కడ ప్రజెంట్ అయితే గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు దాకా ఉందండి. కానీ రోడ్డు సోల తగిలింది కాబట్టి వీళ్ళు కొంచెం రేటు కూడా చూసి ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి పంతొమ్మిది వేలు దాకా ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడలో ఉన్న పాల ఫ్యాక్టరీకి సమీపంలో ఉన్నటువంటి ప్లాటు. పాల ఫ్యాక్టరీ నుండి ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత వైఎస్ఆర్ జంక్షన్కి వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ దిగేటప్పుడు రైట్ సైడ్లోకి ఏదైతే మనకి సాయిబాబా టెంపుల్ ఉందో అలా వచ్చిన తర్వాత మళ్ళీ చివరికి వచ్చి లెఫ్ట్ సైడ్ తిరిగితే శ్రీకృష్ణ నగర్ అంటారండి. ఈ శ్రీకృష్ణ నగర్లో ఈ రోజున మీకు ఈ మూడు వందల ఇరవై తొమ్మిది గజాల ప్లాట్ చూపిస్తున్నాను. ఈ ప్లాటు వైఎస్ఆర్ జంక్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, ఇటు మన కబేలా సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, పాల ఫ్యాక్టరీకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, ప్రైమ్ లొకేషన్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. దీనిలో మనకి గోడౌన్ గోడౌన్ కట్టుకోవడానికి కానీ, రెసిడెన్షియల్కి కానీ, కంపెనీస్కి కానీ చాలా ఉపయోగపడే ప్లాట్ అండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much.